ప్రకాశం జిల్లా కనగిరి నియోజకవర్గం శ్రీ ప్రకాశం జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు కనగిరి ఎస్పీ ఆదేశాల మేరకు కనగిరి తన సర్కిల్ పరిధిలోని ఎస్ఐలతో కలిసి కనగిరి సర్కిల్ ఆఫీస్ మీటింగ్ పెట్టి వాట్సాప్ గ్రూప్ నుండి వచ్చే మెసేజ్ గురించి ముందస్తు సూచనలు చేశారు ఈ మధ్య వాట్సాప్ గ్రూప్ లలో వచ్చే మెసేజ్ల గురించి కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టకోకుండా గ్రూప్ అడ్మిట్ చూసుకోవాలి అదే విధంగా అటువంటి మెసేజ్లు పెట్టేవారని గ్రూప్ అడ్మిట్ గ్రూప్ నుండి రిమూవ్ చేయాలన్నారు పోలీస్ స్టేషన్ లో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ప్రతి గ్రూప్ అడ్మిన్ తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని అలా పాటించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని కనగిరి ఉంటాడో ఆ గ్రూప్కి అతను గ్రూప్ గా ఉండాలి చాలా గ్రూపులు కనిగిరిలో పరిశీలిస్తే ఒక్కొక్క గ్రూప్ లో ఇరవై ముప్పై మంది అడ్మిన్స్ ని పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా కొన్ని గ్రూపుల్లో పర్సనల్ గా టార్గెటెడ్ మెసేజెస్ టోల్స్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళ మీద కూడా త్వరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియకొస్తా ఉన్నాం ముఖ్యంగా ఈ గ్రూప్లు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూప్ అడ్మిన్స్ అందరూ కూడా ముఖ్యంగా గమనించాల్సింది ఎవరైతే పర్సనల్గా లేకపోతే కులాల మధ్య మతాల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య విద్వేషాలు రచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినా అదేవిధంగా ట్రోల్స్ టార్గెటెడ్ ట్రోల్స్ ఏమైనా చేస్తున్నా కానీ దాన్ని ఇమీడియట్లీ అడ్మిన్స్ దాన్ని కట్ చేయాలి కట్ చేయడంతో పాటు ఆ గ్రూప్ మెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి మీరు ఫిర్యాదు చేయకుండా దాన్ని ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది దానివల్ల ఏమైనా గొడవలు జరిగి గ్రూప్ విధాల మధ్య పొలిటికల్ వారు కానీ అట్లాంటివి ఏమన్నా వస్తే దాని మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా కేసులు కూడా కడతాం ముఖ్యంగా అడ్మిన్స్ దీన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం అట్లాంటిది ఏమంటే వాళ్ళందరూ కూడా గ్రూప్ నుంచి డిలీట్ చేసి సంబంధిత ఏదైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉంటాయో ఆ వ్యాఖ్యలన్నీ కూడా సంబంధిత పోలీస్ స్టేషన్లో ఆ పోలీస్ అధికారులను తెలియపరచవలసిందిగా కోరుతూ ఉన్నాం దీని అందరూ కూడా ఎలక్షన్స్ అయ్యేంత వరకు తూచ తప్పకుండా పాటించాలని అట్లాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాట్సాప్ గ్రూపుల్లో ఏ విధమైనటువంటి సూచనలు చేసినా అవన్నీ కూడా తప్పనిసరిగా ఈ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ చూసి వాళ్ళ వాళ్ళు చెప్పేసి కోరుకుంటూ సెలవు చూసుకుంటున్నాం ధైర్యం